మనందరి ఫోన్స్ కి మెసేజెస్ కంటిన్యూగా వస్తూనే ఉన్నాయి, రెగ్యులర్ గా వస్తున్నాయి. బయటికి వెళ్ళొద్దు, భారీ వర్షాలు అని రెడ్ అలర్ట్ అని హైదరాబాద్. సో నిన్న జరిగిన వర్షాల గురించి మాట్లాడుకుంటే మనందరం ఎంత సఫర్ అయ్యామో తెలుసు. నిన్నైతే ఆటోలు కానివ్వండి, బైక్లు కానివ్వండి, కార్లతో సహా కొట్టుకుపోయాయి నిన్న. అండ్ అలాగే అమీర్పేట్, పంజాగుట్ట, హైటెక్ సిటీ, మాదాపూర్, గచ్చిబౌలి, ఖైరతాబాద్ ఇలాంటి ప్రదేశాల్లో అయితే చాలా అంటే చాలా ట్రాఫిక్ జామ్ అయింది. సో దానికి గల కారణం వర్షమే. సో ఏమైపోయింది అని అంటే మొత్తం ఎక్కడ రోడ్ల మీద వాటర్ స్టక్ అయిపోయి ఆ, కార్లు కూడా వెళ్ళలేనంత సిచ్యువేషన్ అయితే వచ్చింది. నిన్న చాలా దారుణంగా అయితే పడింది వర్షం అంతా కూడా. సో ఈ రోజు రేపు, సో ఫ్రైడే సాటర్డే కూడా భారీ వర్షాలు పడే ఛాన్సెస్ ఉన్నాయి, క్లౌడ్ బ్లాస్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పేసి అయితే చెప్పుకొస్తా ఉన్నారు. సో హైదరాబాద్ అయితే హై అలర్ట్ లో పెట్టారు. దానికి సంబంధించి అన్ని కూడా చూస్తున్నారు, ఎలా ఉండబోతుంది ఏంటి అని. ఆ రోడ్ రోడ్ పైన చాలా మందిని మనకి ట్రాఫిక్ పోలీసులని వాళ్ళని కూడా వాళ్ళైతే అక్కడ ఉంచడం జరిగింది. సో ఈ రకంగా మనం చూసుకున్నట్లయితే నిన్న నేను సఫర్ అయింది ఏంటి అని అంటే, నేను మణికొండ నుంచి అమీర్పేట్ కి స్టార్ట్ అయ్యాను ఎయిట్ థర్టీకి అండ్ లెవెన్ థర్టీ అయిపోయింది నాకు రీచ్ అయ్యేసరికి. అంత దారుణంగా అయితే అక్కడ ట్రాఫిక్ జామ్ అయిందనమాట. సో మొత్తం జస్ట్ కదలకుండా four hours three hours traffic లోనే ఉన్నామంటూ చెప్పుకొచ్చారు అక్కడ ప్రజలు కూడా. సో ఆ టైంలో కొన్ని మధ్యలో అంబులెన్స్ కూడా చిక్కిపోయి ఉన్నాయి, అటు వెళ్ళే పరిస్థితి లేదు, ఇటు వెళ్ళే పరిస్థితి లేదు, మొత్తం టోటలీ జామ్ అయిపోయి ఉంది. సో చాలా అంటే చాలా సఫర్ అయ్యారు. చాలా మందికి ఎమర్జెన్సీ ఉంటుంది, అంబులెన్సెస్ ఉంటాయి, ఇంకేదైనా సిచ్యువేషన్ ఉంటుంది, ఫైర్ కి సంబంధించిన ఉంటే ఏమున్నా కూడా అలా ట్రాఫిక్ లో జామ్ అవ్వడం మనకి వర్షాల వల్ల చాలా ఇబ్బంది గురి చేసిందని చెప్పాలి. సో ఈ క్రమంలో నేను నిన్న సఫర్ అయ్యాను. అందులోనూ అసలు జనాలు ఓపిక పట్టలేక నాలుగైదు గంటల ట్రాఫిక్ లో ఉండడం వల్ల కొందరైతే ప- పైన ఎత్తుకొని ఒక ఇద్దరిద్దరు ముగ్గురు ముగ్గురు కలిసి పైకి బైక్ తీసుకొని ఉమ్, ఏదైతే మనకి డివైడర్ మధ్యలో ఉంటుందో దాని పై నుంచి కూడా బైక్లు తీసుకెళ్ళడం అయితే నేను నా కళ్ళతో చూసాను. సో ఆ టైంలోనే అనిపించింది ఈ వర్షాల వల్ల కూడా ఇంత సఫర్ అవుతున్నారు, మరి దీనికి కారణం ఏంటి అని అంటే అసలు ఆ, మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ మన హైదరాబాద్ లో ఈవినింగ్ అవ్వగానే ట్రాఫిక్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. సో అందులో ఏంటంటే నిన్నంతా డే అంతా మంచి క్లైమేట్ ఉంది, ఫుల్ ఎండగా ఉంది, ఫుల్ అంత వేడి వేడిగా ఉంది. సడన్ గా ఈవినింగ్ అయ్యేటప్పటికి మొత్తం అంతా కూడా చేంజ్ అయిపోయింది వెదర్. సో సడన్ గా మొత్తం అంతా బ్లాక్ అయిపోయి క్లౌడ్స్ అన్ని కూడా ఫుల్ మనకి ఫోర్ ఓ క్లాక్ కి ఫైవ్ ఓ క్లాక్ కి మనకి మొత్తం నైట్ అయిపోయినట్లుగా దృశ్యాలని కూడా మనం నిన్న చూసాం. ఆ తర్వాత భారీ ఎత్తున వర్షాలు అయ్యాయి. మరి ఈ రోజు రేపు కూడా క్లౌడ్ బ్లాస్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంది, చాలా దారుణంగా వర్షాలు అయ్యే ఛాన్సెస్ ఉంది అని చెప్పేసి అంటున్నారు. సో ఈ క్రమంలో మనకి ఆ కంటిన్యూగా మనకి అప్డేట్స్ ఇస్తూనే ఉన్నారు, గవర్నమెంట్ నుంచి ట్వీట్ చేస్తున్నారు, వెదర్ డిపార్ట్మెంట్ నుంచి మనకి ట్వీట్ చేస్తూనే ఉన్నారు, జాగ్రత్తగా ఉండండి, ఆఫీస్ టైమింగ్స్ అయిపోయాక కొంచెం ముందే వెళ్ళడానికి ట్రై చేయండి. నైట్ అయ్యేసరికి మళ్ళీ వర్షాలు పడే ఛాన్సెస్ ఉన్నాయి. ఆఫ్టర్ ఫైవ్ ఈ రోజు అయితే వర్షం పడే ఛాన్సెస్ ఉంది భారీ ఎత్తున అని చెప్పేసి అయితే చెప్పుకొస్తున్నారు. ఈ క్రమంలో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలన్నీ కూడా మనకి తెలుసు. సో మాక్సిమం టు మాక్సిమం మీరు ఇంట్లోనే స్టే చేయండి. లోతైన ప్రదేశాల్లో ఉండకండి. లోతైన ప్రదేశాల నుంచి కొంచెం ఎత్తైన ప్రదేశాల్లో వెళ్ళడానికి ట్రై చేయండి. అండ్ నిన్న ఇక్కడ మన అమీర్పేట్ అండ్ పంజాగుట్టకు సంబంధించి అయితే జనాలు చాలా సఫర్ అయ్యారు. ఎందుకంటే మొత్తం అంతా కూడా థర్టీన్ ఇంచెస్ వరకు అయితే మనకి వాటర్ అయితే స్టే అయిపోయాయి. ఏవైతే మనకి రెయిన్ వాటర్ ఉందో అది స్టే అయిపోయింది రోడ్ల పైన అని చెప్పేసి మనకి రిపోర్ట్ లో తేలింది. అంత వర్షాలు అందరూ ఇరిటేట్ అవుతున్న క్రమంలో కూడా పాపం పోలీసులు అయితే నిజంగా పోలీసులు కానివ్వండి, ట్రాఫిక్ పోలీసులు చాలా అంటే చాలా హెల్ప్ చేశారు అక్కడ ఉన్న ట్రాఫిక్ కి. ఒక రకంగా అందరి దగ్గరికి కనీసం ఒక ఫైవ్ టు సిక్స్ కిలోమీటర్స్ దూరం వరకు ట్రాఫిక్ జామ్ ఉంటే అందరి దగ్గరికి నడుచుకుంటా వెళ్ళి ఓకే కూల్, ఒక టూ అవర్స్ పడుతుంది, మీరు సేఫ్ గానే ఉంటారు, ప్రాబ్లం లేదని చెప్పుకొస్తూ వెళ్తూ ఉన్నారు. చెప్తూ అక్కడికక్కడ క్లియర్ చేస్తూ అమ్మాయిలు కూడా రెయిన్ కోట్స్ వేసుకొని అక్కడైతే మొత్తం అందరు కూడా పని చేయడం జరిగింది. సో అక్కడ మనం చాలా ప్రౌడ్ అండ్ నిజంగా తెలంగాణ గవర్నమెంట్ కి ఈ విషయాలు అయితే మనం thanks చెప్పాలి. అందరూ పానిక్ అయిపోతుంటారు, ఏం జరిగింది ఏంటి అని చెప్పి. ఈ క్రమంలో అందరి దగ్గరికి వెళ్ళి ప్రతి ఒక్క వెహికల్ కి కారు, బస్సు, బండ్లు, ఇంకా వేరే జీప్లు, ఇంకేమున్నా రోడ్ల పైన ఎలాంటి వెహికల్స్ ఉన్నా కూడా ఆటోతో సహా అన్నిటికీ కూడా వాళ్ళు చెప్పుకొస్తూ ఉన్నారు. టైం పడుతుంది, ఇటు వెళ్ళకండి, ఇటు పక్క వెళ్ళండి అని చెప్పి అయితే వాళ్ళు పాపం వర్షంలో కూడా పనిచేయడం జరిగింది. సో దీనికైతే నిజంగా ట్రాఫిక్ పోలీసులకి, పోలీసులకి అలాగే గవర్నమెంట్కి అయితే స్పెషల్ thanks చెప్పుకోవాలి. సో ఇప్పుడు కూడా చెప్తుంది ఏంటి అని అంటే next two days Friday Saturday కూడా భారీ ఎత్తున వర్షాలు అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఈ క్రమంలో మీరు సేఫ్ గా ఉండాలి అని అనుకుంటే మీరు కొంచెం ఎత్తైన ప్రదేశాల్లో ఉండండి. అండ్ అదే విధంగా రోడ్ల పైకి రాకుండా మీరు వీలైనంత తొందరగా ఒక ఫైవ్ ఓ క్లాక్ లోపే మీరు ఇంటికి వెళ్ళిపోయే ఛాన్సెస్ ఉంటే బెటర్ అని అనుకుంటున్నాం. ఎందుకంటే మీరు ఇంటికి వెళ్ళిపోతే అక్కడ ట్రాఫిక్ జామ్ అయినా కూడా మీరు ఇరుక్కునే సమస్యలు ఏవి ఉండవు. సో ఈ క్రమంలో మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ముందుగా మీరు ఒకవేళ తడిసిపోతే మాత్రం మీరు ఖచ్చితంగా హాట్ వాటర్తో వెళ్ళి వామ్ వాటర్తో స్నానం చేయండి. అండ్ వీలైనంత వర్షాకాలంలో మీరు హాట్ వాటర్ తాగడానికి మీరు ప్రయత్నించండి. అందులోనూ ఎలక్ట్రిసిటీకి సంబంధించిన కూడా, ఎందుకంటే ఈ రోజు రేపు మనకి ఉరుములు మెరుపులు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఎలక్ట్రిసిటీకి సంబంధించిన వస్తువులని మీకు కొంచెం దూరంగానే ఉంచండి. అండ్ ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర కానివ్వండి, రోడ్ల పైన కానివ్వండి, పోల్స్ ఉన్న కరెంట్ పోల్స్ ఉన్న దగ్గర అయితే కొంచెం జాగ్రత్తగా ఉండండి. మరి కరెంట్ పోల్స్ కి ఆనుకొని కాకుండా కొంచెం దూరంగా వెళ్ళడానికి అయితే ప్రయత్నించండి. అండ్ నిన్న నేను ఒకటి గమనించాను, ఏంటి అని అంటే మనకి వర్షం హెవీ రెయిన్స్ అయిన తర్వాత గాలి వల్ల అండ్ రెయిన్ వల్ల ఆ రోడ్ల పైన కరెంట్ తీగలు అనేవి మొత్తం కింద రోడ్ల పైకి వచ్చేస్తున్నాయి. సో దాన్ని అనుకోనే దాన్ని ఆనుకుని కార్లన్నీ కూడా పోతున్నాయి. సో అలాంటి క్రమంలో జాగ్రత్తగా ఉండండి. వైరుకి మనకి కలెక్షన్ కరెంట్ పాసింగ్ ఉంటది కాబట్టి అది కూడా మీ వెహికల్ కి కరెంట్ తగిలే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. సో ఆ విషయంలో ఖచ్చితంగా మీరు సేఫ్ గా ఉండాలి. సో ఇంకోటి ఏంటి అని అంటే మీరు ఎలక్ట్రిసిటీకి కొంచెం దూరంగా ఉండండి. ఫోన్లు కానివ్వండి, ఫ్రిడ్జ్, టీవీ లాంటివి ఉరుములు మెరుపులు అవుతున్నప్పుడు మీరు కొంచెం అన్ని ఆఫ్ చేసి లైట్స్ అని కూడా స్విచ్ ఆఫ్ చేసి పెట్టుకుంటే కొంచెం బెటర్. ఎందుకంటే మనకి మెరుపులు ఏవైతే ఉరుములు అయితే అవుతూ ఉంటాయో ఈ టైంలో పిడుగులు పడే అవకాశాలు ఉంటాయి. సో పిడుగులు అనేవి ఎప్పుడు కూడా ఎత్తైన ప్రదేశాల్లో, చెట్ల కింద, అలాగే ఎలక్ట్రిసిటీ అది ఎనర్జీని గెయిన్ చేస్తుంటుంది. సో ఎలక్ట్రిసిటీ ఎక్కువగా పవర్ ఉన్న ఆ ప్రదేశాల్లో పడే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి సో వీటన్నిటికీ సేఫ్టీ పాటించండి. మీరు చిన్నపిల్లల్ని జాగ్రత్త. మాక్సిమం టు మాక్సిమం ఈ టూ డేస్ ఎక్కువ బయట తిరగకుండా ఉండేలాగైతే మీరు ప్రయత్నించండి. సో అందరూ సేఫ్ గా ఉండండి, ఇంట్లోనే ఉండండి, వీలైనంత వరకు బయటికి వెళ్ళడం అవాయిడ్ చేయండి. ప్రజెంట్ అయితే ఈ two days Saturday Friday Saturday అయితే ఇక్కడ మనకి రెడ్ అలర్ట్ ఉంది వర్షం విషయాల్లో. సో ఈ విషయాల్లో మీరు జాగ్రత్తలు తీసుకోండి.